సీతాపట్నం అనే ఊర్లో రాఘవరావు అనే పెద్ద వ్యాపారి ఉన్నారు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, రోజా మరియు రమ్య. వాళ్ళు ఒక వ్యాపారి కూతుర్లు అవ్వడం వలన ఇద్దరికి పొగరు చాలా ఎక్కువగా ఉండేది. మరియు వాళ్ళిద్దరు పట్నంలో చదువుకున్నారు. అందుకే అందరినీ చాలా తక్కువగా చూసేవారు. ఎవరి మాట లెక్క చేసేవాళ్ళు కాదు. కానీ రాఘవరావుని చూస్తే మాత్రం ఏమీ అనేవారు కాదు. ఆయన మాట జవదాటకుండా ఏం చెప్తే అదే చేసేవారు. తల్లి లేని పిల్లలని ఇద్దరిని చాలా ముద్దుగా చూసుకునేవాడు రాఘవరావు. ఒకరోజు పొద్దున్న పది అయింది. రోజా మరియు రమ్య నిద్రలేచి హాల్లోకి వచ్చి కూర్చుని,
నేను నిద్రలేచి పది నిమిషాలు అయ్యింది, ఇంకా నాకు కాఫీ ఇవ్వలేదు రంగయ్య.
అమ్మా, ఈరోజు వంట మనిషికి ఒంట్లో బాగాలేదు, అందుకే పనిలోకి రాలేదు. రెండు నిమిషాలు ఆగండి, నేనే చేసేసి తీసుకుని వస్తాను.
రంగయ్య, నాకు కూడా కాఫీ కావాలి.
అలాగే అమ్మా, తెస్తాను. కాఫీ తెచ్చి రంగయ్య ఇస్తాడు.
కనీసం టిఫిన్ అయినా త్వరగా తయారు చేసి ఇవ్వండి, ఆలస్యం చేయొద్దు.
లేదమ్మా, త్వరగానే చేసిస్తాను. ఇంతలో రమ్య కాఫీ తాగి కాఫీ కప్పును నేలనేసి కొడుతుంది.
ఏంటి ఇంత దరిద్రంగా కాఫీ చేశావు
అని చెడామెడా తిడుతూనే ఉంటుంది. ఇదంతా దూరం నుంచి రాఘవరావు గమనిస్తూనే ఉంటాడు. వీళ్ళకి అతి గారాబం వల్ల ఎవరి మాట వినడం లేదు, ఎవరిని లెక్క చేయడం లేదు. నా మీద ప్రేమ వలన నా ఒక్కడి మాట వింటారు. వీళ్ళకి ఎలాగైనా వివాహం చేసేయాలి, ఇప్పటికే ఆలస్యం అవుతుంది. ఆ తగు పెద్దది కాకుండా రాఘవరావు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఎందుకమ్మా అంత కోపం మీకు?
కోపం ఏమీ లేదు నాన్నగారు, కాఫీ బాలేదని అన్నాం అంతే. సరే నాన్న, మేము స్నానానికి వెళ్తాము.
ఆగండమ్మా, వెళ్దురు గాని నేను మీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. నేను అప్పట్లో మా నాన్నగారికి ఒక మాట ఇచ్చాను, మా చెల్లి కొడుకులకి మీ ఇద్దరిని ఇచ్చి పెళ్లి చేస్తానని. రోజా మరియు రమ్య ఏం మాట్లాడకుండా అలా వింటూ ఉంటారు.
ఏంటక్కా నాన్నగారు వివాహం అంటున్నారు, పర్లేదు కదా? వాళ్ళు ఎటువంటి వారో కూడా మనకు తెలియదు.
నాన్నగారు చూశారు అంటే మంచి వాళ్ళే అయ్యుంటారు. నాన్నగారు ఇంత మంచి స్థాయిలో ఉన్నారు అంటే తర్వాత మనల్ని ఇచ్చి వివాహం చేసే వాళ్ళు కూడా మంచి స్థాయిలోనే ఉంటారు. నువ్వెందుకు కంగారు పడుతున్నావు?
ఇంతలో మంచి ముహూర్తం చూసి రోజాకు మరియు రమ్యకు తన చెల్లెల్లి కొడుకుల్నిచ్చి వివాహం చేస్తారు. రమ్య రాముతో కలిసి మరియు రోజా రమేష్తో కలిసి అత్తవారింట్లో గృహప్రవేశం చేస్తారు. అది చాలా చిన్న ఇల్లు.
రండమ్మా రండి, ఇదే మీ ఇల్లు. మీరు చాలా పెద్ద ఇంట్లో నుంచి వచ్చి ఉంటారు, కానీ ఇప్పుడు మనం అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉండాలి.
రమ్య ఇంకా రోజా ఇల్లును చూసి చాలా ఆశ్చర్యపోతారు.
వెళ్ళండమ్మా వెళ్ళండి, విశ్రాంతి తీసుకోండి, చాలా అలసిపోయి ఉంటారు.
సరే అని చెప్పి గదిలోకి వెళ్తారు.
ఏమిటండి, నేల మీద పడుకోవాలా?
లేదు లేదు, చాపేస్తాను.
అబ్బా, నా ఉద్దేశం మంచం లేదా అని. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేల మీద పడుకోలేదు.
మేము చిన్నప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాం, మాకు ఇప్పటి వరకు మంచం అంటే ఏంటో తెలీదు. ఇటువైపు రోజా గదిలో,
ఏమండి, ఇంట్లో ఫ్యాన్ లేదా? ఎంత వేడిగా ఉంది.
లేదు రోజా, మన ఇంట్లో ఫ్యాన్ లేదు. ఎలాగో ఒకలా ఆ ఇంట్లో సర్దుకుని పడుకుంటారు. మరుసటి రోజు పొద్దున్న లేవకుండా ఇంకా అలానే పడుకుంటారు. ఇంతలో రత్నం వచ్చి,
అమ్మా కోడళ్ళు లేవండి, ఇంకా మీ భర్తలకి సద్దన్నం పెడితే తినేసి పొలం వెళ్తారు.
సరే అని చెప్పి రోజా మరియు రమ్య లేవలేక లెగుస్తారు.
ఏమండి, బ్రష్ చెయ్యాలి, పేస్ట్ ఎక్కడుంది?
మా ఇంట్లో పేస్ట్ అలాంటివి ఏమీ ఉండవు, మేమందరం వేపలతో తోముకుంటాం. నీకోసం కూడా తెప్పించాను. రమ్య రాము ఏం మాట్లాడుతున్నా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
ఏమండి, స్నానం చేయాలి, వేడి నీళ్ళున్నాయా?
అదిగో మన కర్రల పొయ్యి ఉందిగా, దాని మీద కావాలంటే వెన్నీళ్ళు కాచుకో.
ఏమిటి, నేను ఇప్పుడు కర్రల పొయ్యి వెలిగించాలా? ఏమిటండి ఈ దారుణం? నాకు తెలియని విషయాలన్నీ మాకు చెప్తున్నారు. పోనీ కనీసం సబ్బైనా ఉందా?
సబ్బు అయితే ఉంది కానీ తెల్లారి పక్కింటి వాళ్ళు సబ్బు అయిపోయిందని మన సబ్బు పట్టుకుని వెళ్ళారు. ఆగు, అడిగేసి తీసుకుని వస్తాను. సహాయం చేయడంలో తప్పులేదు కదా, పాపం వాళ్ళ పిల్లలకి బడిగా ఆలస్యం అవుతుందని ఇచ్చాను. కోడళ్ళకి మొదటి రోజు అని చెప్పి వాళ్ళ అత్తగారు సద్దన్నం వండేసి ఇద్దరు కొడుకులకి పెట్టేస్తారు. వాళ్ళు తిని పొలంలోకి వెళ్ళిపోతారు. రత్నం కూడా పనికి వెళ్ళిపోతుంది. ఇద్దరు స్నానం అన్నీ ముగించుకుని మాట్లాడుకుంటూ ఉంటారు.
అక్క, ఏంటక్కా వీళ్ళు ఇలా ఉన్నారు? నాన్నగారు చూసి చూసి ఇలాంటి వాళ్ళ ఇంటికిచ్చి వివాహం చేశారేంటక్కా?
కానీ వీళ్ళు చాలా మంచి వాళ్ళని చెప్పారు నాన్నగారు. అందుకే మనకి వీళ్ళనిచ్చి వివాహం చేశారేమో.
మంచివాళ్ళైతే ఏం చేయాలక్కా? కనీసం ఫ్యాన్ లేదు, మంచం లేదు, ఒక బ్రష్ లేదు, పేస్ట్ లేదు. స్నానం చేద్దామంటే పక్కింటి వాళ్ళకి సబ్బు ఇచ్చామని చెప్తున్నారక్క.
పోనీలే రోజా, కొన్ని రోజులు చూద్దాం. అప్పటికీ ఉండలేకపోతే నాన్న దగ్గరకు వెళ్ళి మాట్లాడదాం. నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు.
సరేనే అక్క.
సాయంత్రం అయ్యేసరికి రాము రమేష్ పొలం పని పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటారు. అబ్బా ఆకలేస్తుంది, అన్నం పెట్టు. ఈరోజు ఏంటి వండావు?
ఏం లేదురా, ఈరోజు మన పెరట్లోనే కొంచెం బెండకాయలు ఉంటే అవి తీసేసి పులుసు పెట్టేశాను. ముక్కలు నంచుకొని పులుసు వేసుకుని తినేద్దాం. కొత్త కోడలు ఇంట్లో ఉన్నారు కదరా, ఏమీ వండకపోతే బాగోదని ఇది వండాను.
అబ్బా ఎన్ని రోజుల తర్వాత ఉండేవమ్మా, దగ్గర దగ్గర నాలుగు నెలలు అవుతుందేమో నువ్వు పులుసండి. ఐదుగురు కలిసే భోజనానికి కూర్చుంటారు. కానీ రమ్యకి రోజాకి పులుసు గట్టా తినడం తెలియదు. అందుకే వాళ్ళు పెద్దగా తినరు. కానీ వాళ్ళిద్దరూ మాత్రం చక్కగా తింటారు. కానీ రత్నం మాత్రం సరిగ్గా తినలేకపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనించిన రాము, అమ్మా చేతికేమైంది, తినలేకపోతున్నావు?
అదేరా, తెల్లవారు పనికి వెళ్ళాను కదా, అక్కడ యజమాని కంగారు పెట్టడంతో నా చెయ్యి కాలిపోయింది.
అమ్మ జాగ్రత్త అమ్మా, ఇలా అయితే ఎలా? రోజా ఆశ్చర్యంగా చూస్తూ,
అత్తయ్య గారు, మీరు పనికి వెళ్తూ ఉంటారా? అవునమ్మా, నేను వీరయ్య గారి ఇంట్లో వంట చేస్తూ ఉంటాను.
అత్తయ్య గారు జాగ్రత్తగా చెయ్యండి. అయినా రెండు నిమిషాలు వంట చేయడం ఆలస్యం అయితే తప్పేంటంట?
అందరూ భోజనాలు చేసేసి నిద్రపోవడానికి వెళ్తారు. గదిలో రోజా రమేష్తో మాట్లాడుతూ,
ఏమిటండి మీరు చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంటున్నారా? మరి మా నాన్నగారిని సహాయం ఎందుకు అడగలేదు?
మా కాళ్ళ మీద మాకు బతకడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇప్పటివరకు మేము ఎవరిని సాయం అడగలేదు. మా కష్టం మీద మేము బతుకుతున్నాం. ఆ మరుసటి రోజు రోజా రమ్యకు బాగా ఆకలి వేస్తుంది. ఎందుకంటే ఆ ముందు రోజు వాళ్ళు ఏమీ తినరు. ఆ తర్వాత రోజు వంట కూడా వాళ్ళకి నచ్చదు. అందుకే వాళ్ళకి బాగా ఆకలి వేయడంతో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటారు. ఇంతలో రాము, రమేష్ మరియు రత్నం ఇంటికి వస్తారు. మీ ఇద్దరికి ఇంత ఫుడ్ ఆర్డర్ పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
నేను చీరలు సర్దుతామని చూసేటప్పటికి అక్కడ డబ్బులు ఉన్నాయి. అందుకే ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను.
ఆ డబ్బులు దేనికోసం ఉంచానని అడగాలి కదా
పోనీలేరా, కోప్పడకు. పిల్లలకు తెలియదు కదా, వాళ్ళ అమ్మగారి ఇంట్లో బాగా బ్రతికి వచ్చారు. ఈరోజు బియ్యం తెద్దామని డబ్బులు ఉంచాను, అవి తీసుకెళ్ళు, నీ పనేదో చూసుకో
అని చెప్పి బియ్యం కోసం ఉంచిన డబ్బులు ఇచ్చి పంపిస్తుంది. కానీ ఆ రోజు బియ్యం లేకపోవడంతో తల్లి ముగ్గురు గంజి తాగి పడుకుంటారు. ఇది చూసిన రమ్య రోజాలకు చాలా బాధ వేస్తుంది. ఆ రోజు రాత్రి రమ్య రాముతో ఇలా అంటుంది.
ఏమండి, మా నాన్నకు చెప్పి మీతోనే ఏదైనా మంచి వ్యాపారం పెట్టిస్తాను. మనం ఇంటికి వెళ్ళిపోదామండి. మనకి ఏ లోటు ఉండదు, చక్కగా హాయిగా ఉండొచ్చు.
వద్దు రమ్య, మా అవయ్య గారు ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, కానీ మేము ఎవరూ ఒప్పుకోలేదు. మరుసటి రోజు పొద్దున్నే రోజా వచ్చి,
అక్క, నేను నాన్న దగ్గరకు వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు వస్తావా రావా? నేను ఇక్కడ బ్రతకలేకపోతున్నాను.
సరే వెళ్దాం, నాన్నగారితో మాట్లాడదాం.
ఇద్దరూ కలిసి రాఘవరావు దగ్గరికి వెళ్తారు.
ఏంటమ్మా బాగున్నారా? ఒకళ్ళే వచ్చారేంటి? అల్లుళ్ళని ఎందుకు తీసుకురాలేదు?
వాళ్ళ నాన్నగారు చెప్తున్నది ఏమీ వినకుండా,
ఏంటి నాన్న, మా ఇద్దరిని తీసుకువెళ్ళి ఆ చిన్న ఇంట్లో పడేశావు. అక్కడ ఏ సౌకర్యం లేదు, ఏ సదుపాయం లేదు, ఉండలేకపోతున్నాం నాన్న.
వాళ్ళకి తినడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కొంచెం కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు నాన్న. వాళ్ళు భోజనం కూడా చాలా ఆచితూచి తింటున్నారు. మా అత్తగారు కూడా వేరే వాళ్ళ ఇంట్లో వంట చేస్తూ ఉంటారు. తాను కూడా పనిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మాకు కట్టెల పొయ్యి మీద వంట చేయడం కూడా రాదు. మొన్న అయితే వాళ్ళ యజమాని తొందర పెట్టడం వల్ల కంగారు పడి వంట చేయడంతో తన చెయ్యి కూడా కాలిపోయింది.
అలాంటి వాళ్ళ ఇంటికి పంపించావు నాన్న, నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళను.
చూసారా అమ్మా, ఒక పనివాడి కష్టం విలువ తెలిసింది మీకు. ఒక పొగరబోతు యజమాని వల్ల మీ అత్తగారు ఇబ్బంది పడుతున్నారని మీరు కూడా బాధపడ్డారు. అలాగే మన రంగయ్య కూడా చాలా మంచివాడు, మీరు ఎన్ని అన్నా ఏమి అనడు. ఇంకా రాము రమేష్ విషయానికి వస్తే వాళ్ళు చాలా మంచివాళ్ళు, మీరంటే చాలా ఇష్టం. వాళ్ళకి నేను ముందుగానే ఒప్పించాను ఇక్కడికి వచ్చి ఉండమని, కానీ నా వ్యాపారం మాత్రం చూడనని చెప్పారు. మీకు కష్టం విలువ తెలియాలని అక్కడ ఉంచాను. మీరు ఉన్న కొద్ది రోజులైనా రాము మరియు రమేష్ నా దగ్గరికి వచ్చి రోజు మీరు పడే ఇబ్బందుల కోసం వచ్చి చెప్పేవారు. అందుకే రమ్య, నువ్వు మొన్న రాముకి అడిగావు కదా మా నాన్న చేత వ్యాపారం పెట్టిస్తా అని, ఆ విషయం కూడా నాకు రాము చెప్పాడు. మనం ఎంత స్థాయికి వెళ్ళినా మన దగ్గర పనిచేసే వాళ్ళని తక్కువగా చూడకూడదు.
నాన్న, నేను ఏదో తొందరపాటులో చాలా మాటలు అన్నాను, నన్ను క్షమించండి నాన్న. కానీ నాకు మా అత్తయ్య గారిని మా ఆయనని చూస్తుంటే మీరు మమ్మల్ని చిన్న కష్టం కూడా తెలియకుండా ఎంత అల్లారుముద్దుగా పెంచారో అని అర్థమవుతుంది. ఇంకా మేము ఉంటాం నాన్న, మా ఇంటికి బయలుదేరుతాము.
అలా అందరూ కలిసి ఒకే ఇంట్లో బ్రతుకుతూ రమ్య ఇంకా రోజా పొద్దున్నే లేచి వాళ్ళ భర్తల కోసం అన్ని ఏర్పాట్లు చేసి పనికి పంపించేవారు. ఇంకా అందరూ సుఖంగా ఉన్నారు.
బతకలేక బడిపంతులైన చంద్రయ్య తన భార్య శ్యామలతో కలిసి తిమ్మాపూర్ టౌన్ బస్టాండ్లో అయోమయంగా దిక్కులు చూస్తుండగా, ఏవండి, అలా చలనం లేని బొమ్మలా నిలబడి ఉండకపోతే కమలాపూరూరికి వెళ్లే బస్సు ఎప్పుడొస్తుందో తెలుసుకుని రావచ్చు కదా.
తెలుసుకుంటాను శ్యామల, నువ్వు గాబరా పడకు.
అని చంద్రయ్య అంటుంటే సూర్యమనే పేరుగల వ్యక్తి వాళ్ల దగ్గర నుండి వెళ్తుంటాడు. అప్పుడు చంద్రయ్య ఇలా అంటాడు.
ఇలా చూడు బాబూ, నేను పంతులు, నా పేరు చంద్రయ్య. పంతులువా? ఏ పంతులువి? గుడి పంతులువా, బడి పంతులువా?
అని సూర్యం అడగ్గానే శ్యామల తల కొట్టుకుంటూ, ఏవండీ, తమరికెన్నిసార్లు చెప్పాలి? ఎవరికైనా తమరి గురించి చెప్పుకునే సందర్భం వచ్చినప్పుడు నేను బడిపంతులు అని చెప్పమని, లేదంటే ఇదిగో ఈ అబ్బాయిలాగే ఏ పంతులు అని అడుగుతుంటారు
అయ్యా, తమ నవదంపతుల గిల్లి కజ్జాలు పూర్తయితే నేను చేయాల్సిన సాయమేంటో చెప్పండి. నేను చేసేటట్టుగా ఉంటే చేస్తాను, లేదంటే బుద్ధిగా మీకు ఒక దండం పెట్టి నా వల్ల కాదని మా ఊరి బస్సు ఎక్కి వెళ్ళిపోతాను. ఆ అదే బాబూ, బస్ అంటే గుర్తొచ్చింది, మేము కమలాపూర్కి వెళ్ళాలి.
అని చంద్రయ్య చెప్పగానే సూర్యం పగలబడి నవ్వుతుంటాడు. చంద్రయ్య దంపతులు అయోమయంగా చూస్తుంటారు. ఏంటండీ ఈ అబ్బాయి అలా నవ్వుతున్నాడు
నాకు మాత్రం ఏం తెలుసు శ్యామల, నీతో పాటు నేను ఇప్పుడే కదా అతన్ని కలిసింది. అతను చెప్పకుండా ఎలా తెలుస్తుంది చెప్పు
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సూర్యం నవ్వటం ఆపేసి,
ఇది విన్నారా? ఈ బడి పంతులు గారు కమలాపూర్కి చదువు చెప్పడానికి వెళ్తున్నారు. ఆ ఊరి బస్సు కోసం చూస్తున్నారు. <laughs> కమలాపూర్ బస్సు
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చంద్రయ్య దంపతులు కొంచెం ఇబ్బంది పడుతుండగా ఆటో నడుపుకుంటూ జీవించే సుందరం వాళ్ల దగ్గరికొచ్చాడు. వాళ్లని చూసి దండం పెట్టాడు.
అయ్యా, తమరతనితో మాట్లాడింది విన్నాను. అదొక పిసినారి గ్రామం. పిసినారి గ్రామమా? అదేంటి బాబూ? ఆ ఊళ్ళో ఉండే ప్రతి ఒక్కరూ పరమ పిసినారి వాళ్ళన్నమాట. వాళ్ళ పిసినారితనం భరించలేక ఆ ఊరికెళ్లే బస్సు రద్దు చేశారు బాబు. అరెరే, ఇప్పుడు మేము ఆ ఊరికి వెళ్ళాలంటే ఎలా మరి? నాకొక్క వంద రూపాయలు ఇవ్వండి బాబుగారు, తమరిని క్షేమంగా ఆ ఊళ్ళో దిగబెడతాను. అంతకు తక్కువైతే నాకు బేరం కుదరదు బాబు. అక్కడి నుండి వచ్చేటప్పుడు ఖాళీగా రావాలి. ఆ ఊరి వాళ్ళు ఆటో ఎక్కరు
అని చెప్పడంతో చంద్రయ్య దంపతులు ఒప్పుకొని ఆటోలో కూర్చున్నారు. సుందరం ఆటోని కమలాపూర్ వైపు పోనిస్తుంటాడు.
నేనిప్పటికీ నమ్మలేకపోతున్నాను బాబు, ఒక్క ఊరు మొత్తం పిసినారిగా ఉండటమేమిటి?
ఇప్పుడు ఎలాగూ మీరు అదే ఊరికి పోతున్నారుగా, అక్కడే ఉంటారు కాబట్టి రెండు రోజుల్లో ఆ ఊరి పరిస్థితి అర్థమైపోతుంది మీకు
అని చెప్తూ గంట తరువాత కమలాపూర్ ఊళ్ళోని ఒక చెట్టు కింద ఆటో ఆపాడు సుందరం. చంద్రయ్య దంపతులకు తమకి కావలసిన కమలాపూర్ గ్రామం వచ్చిందని ఆటో దిగారు. శ్యామల దిక్కులు చూస్తుండగా చంద్రయ్య డబ్బులిచ్చాడు. సుందరం అక్కడి నుండి తన ఆటోలో వెళ్ళిపోయాడు. శ్యామలకి ఒక చోట పిసినారి గ్రామం అనే బోర్డు కనిపించింది. ఏవండీ, ఆ బోర్డు చూడండి అని శ్యామల చెప్పగానే చంద్రయ్య చూశాడు. అతనికి పిసినారి గ్రామం అనే బోర్డు కనిపించింది. అయోమయంగా దిక్కులు చూస్తుండగా ఆ ఊళ్ళోని బడిలో అటెండర్గా పనిచేస్తున్న పురుషోత్తం చెప్పులు చేతులలో పట్టుకుని వచ్చాడు. ఏవిటయ్యా చెప్పులలా చేత్తో పట్టుకున్నావు
ఇప్పుడు మనం చెట్టు
అని ఆగిపోయాడు. చంద్రయ్య దంపతులు అయోమయంగా చూసుకున్నారు.
నీడలో ఉన్నాం కదా.
మళ్ళీ ఆగిపోయాడు.
ఇలా మాట మధ్యలో ఉన్నట్టుండి ఎందుకయ్యా ఆగిపోతున్నావు? కాళ్ళకి చెప్పులెందుకని? నీ పిసినారితనం తగలయ్యా. పొదుపండి పంతులుగారు.
ఇన్నిసార్లు ఆగిపోవటం నేను తట్టుకోలేకపోతున్నాను శ్యామల
కొత్త పంతులు గారికి
అని ఆపేసి ఒక చేతితో చెప్పులు పట్టుకుని మరొక చేత్తో చంద్రయ్య దగ్గర ఉన్న సామాన్ల సంచి తీసుకుంటాడు.
అదేవిటయ్యా కొత్త పంతులు గారికి అని సగం చెప్పి వదిలేశావు? అయ్యా నేనేం మాట్లాడినా
అని మళ్ళీ ఆగిపోయాడు.
ఏవిటయ్యా నీ ధోరణి? మన్నించాలి, మూడు ముక్కలే
అని ఆగిపోవడంతో శ్యామల పురుషోత్తం మాటల పీనాసని అర్థం చేసుకుని, ఏవండీ, ఇతను చెప్పుల పీనాసే కాదు మాటల పీనాసి కూడాను. మాట్లాడిన ప్రతిసారీ మూడు ముక్కలే మాట్లాడుతున్నాడు, తరువాత ఆగిపోతున్నాడు
అమ్మగారు వాస్తవం చెప్పారు
అని మళ్ళీ ఆగిపోయాడు. చంద్రయ్యకి బుర్ర పని చెయ్యట్లేదు
పదండి, మీ ఇల్లు చూపిస్తాను
అని పురుషోత్తం చకచకా నడుచుకుంటూ ఒక ఇంటి దగ్గరికొచ్చి ఆగాడు. చంద్రయ్య దంపతులు ఆ ఇంటికొచ్చారు. ఇంటి యజమానురాలు కాంతం బయట ఇంటి తాళాలు పట్టుకుని ఉంది. చంద్రయ్యకి అర్థమైంది ఆవిడ ఆ ఇంటికి అధికారి అని. ఇంటిని చూసుకుంటారా పంతులుగారు? ఎందుకైనా మంచిది చూద్దామండి. అసలే ఇది పీనాసి గ్రామం కదా. నాకెందుకో ఇది ఇల్లంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఇల్లులాంటిదనిపిస్తుంది.
శ్యామల, ఊరి పేరు పీనాసి గ్రామమైనంత మాత్రాన, అటెండర్కి పీనాసి బుద్ధులున్నంత మాత్రాన అందరూ అలాగే ఉండరు కదా.
అది కాదండి, నాకెందుకో ఇది ఇల్లులాంటిదనిపిస్తుంది
నా భార్య అలాగే అంటుందిలేమ్మా. అద్దె ఎంత
అని అడగ్గానే కాంతం చెప్పింది. చంద్రయ్య డబ్బిచ్చాడు. ఇప్పుడు మీకు ఇక్కడి కట్టుబాట్ల గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి. మళ్ళీ మళ్ళీ చెప్పను. అయ్యో మరచిపోయానంటే కుదరదు. ఇప్పుడు చూడండి, పీనాసి బుద్ధి పెడుతుంది ఏదో ఒక గడ్డి, తమరికుంటుంది గుమ్మడికాయంత చింత.
పగలంతా కరెంటు ఉండదు. బయటి నుండి బాగా వెలుతురు గాలి వస్తాయి. రాత్రుంటుంది కాని పదింటి వరకే, ఆలోపు తినాలి. చిన్న పెద్ద గాలి పంకలు పెట్టొద్దు. పప్పులు రుబ్బే మిషన్లు వాడరాదు. ఇంటి బయట ఎక్కడ పెట్టుకున్నా ఒకటే బుగ్గ వాడాలి. ఇంటి వెనుక బావి ఉంది. ఉండేదిద్దరే కాబట్టి రోజంతా నాలుగు బకెట్ల నీళ్లు తోడుకోవాలి. కట్టెల పొయ్యి మీద వంట చెయ్యాలి. ఆ కట్టెలు కూడా మా దగ్గరే కొనాలి. పొగ రాకుండా కట్టెలెప్పుడూ మండుతూ ఉండాలి. ఒకవేళ కిరోసిన్ పొయ్యి గాని గ్యాస్ పొయ్యి గాని ఉంటే భద్రంగా సంచిలో పెట్టుకుని దాచిపెట్టుకోండి. మరెక్కడికైనా వెళ్ళినప్పుడు పనికొస్తుంది అని కాంతం చెప్తుంటే శ్యామలకి ఎక్కడలేని కోపం వస్తుంది. కాని భర్త మాటని తీసేసినట్టవుతుందని ఏమీ మాట్లాడకుండా భర్తని చూస్తుంది. చంద్రయ్య శ్యామల చూపులు అర్థం చేసుకుని,
ఇక ఇంట్లోకి వెళ్ళొచ్చా అండి?
వెళ్ళండి. ఆ మరో విషయం, స్నానం ఒకసారే చెయ్యాలి. చిటికెన వేలుకైతే ఐదు సార్లు, రెండు వేళ్లకైతే ఒకేసారి వెళ్ళాలి. అదేం లెక్కండి, ఆ రెండు మన చేతుల్లో ఉండవు కదా. మన జాగ్రత్తలో మనముంటే అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. ఇప్పుడు వెళ్ళి ఇల్లు చూసుకోండి అని చెప్పగానే చంద్రయ్య దంపతులు ఇంట్లోకొస్తారు. ఒక గది మాత్రమే ఇంటి కప్పుతో ఉంటుంది. మిగతాది మొత్తం కప్పుండదు. పైన ఆకాశం కనిపిస్తూ ఉంటుంది. శ్యామల కోపంగా కాంతం దగ్గరికి వెళ్తుంది.
ఏమిటండి ఇది?
ఇల్లండి, ఇంత చక్కగా కనిపిస్తుంది కదా. ఇది ఇల్లా? పైన పటారం లోన లోటారం అన్నట్టుగా బయటకి మాత్రం పెద్ద ఇంటిలా కనిపిస్తుంది. తీరా లోపలికి వెళ్ళి చూస్తే ఒక్క గదికి మాత్రమే ఇంటి కప్పు ఉంది. ఈ ఇల్లు మాకొద్దు. కోపం తెచ్చుకోకు తల్లి, నేను చెప్పేది పూర్తి కాలేదు. వీటిలో ఏది నచ్చకపోయినా ఇచ్చిన అద్దె డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వబడవు. ఇక మీ ఇష్టం అని కాంతం వెళ్ళిపోయింది. ఇక తప్పదని ఆ దంపతులు ఆ ఇంట్లోనే ఉంటూ తెచ్చుకున్న సామాన్లు సర్దుకుంటారు.
ఏవండి, బాగా ఆకలిగా ఉంది, అలాగే తలనొప్పిగా కూడా ఉంది. కిరాణా షాప్కెళ్ళి బియ్యం, కొన్ని వంట సామాన్లు, పాల ప్యాకెటు తీసుకురండి, వెళ్ళండి.
అలాగే శ్యామల, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చంద్రయ్య ఇంటి నుండి బయలుదేరి కొంత దూరం నడిచి ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఆ కిరాణా షాప్ రమణమ్మది. అసలే ఊరు పిసినారి గ్రామమైతే రమణమ్మ పిసినారితనంలో డిగ్రీ పట్టా పొందిన ఉత్తమురాలు. ఒక కన్నుకు బట్ట కట్టుకుని ఒక కన్నుతో చూస్తూ ఉంది.
అదేమిటమ్మా, ఆ కన్నుకేమైంది అలా బట్ట కట్టుకున్నారు?
ఏం కాలేదండి, కంటి చూపు పొదుపు చేస్తున్నానంతే అని చెప్పగానే చంద్రయ్యకి కళ్ళు తిరిగినంత పనైంది. కాని తనని తాను కంట్రోల్ చేసుకుని నిలబడ్డాడు.
చెప్పండి, ఏం కావాలి మీకు? ఒక్క పాల ప్యాకెట్ ఇవ్వండమ్మా.
చిన్న గ్లాస్ తెచ్చుకున్నారా, పెద్ద గ్లాస్ తెచ్చుకున్నారా?
గ్లాసులు తెచ్చుకోవటం ఏమిటి తల్లి?
ఇక్కడ పాలు ప్యాకెట్లలో ఇవ్వరండి, గ్లాసులలోనే ఇస్తారు. చిన్న గ్లాసుకు పది రూపాయలు, పెద్ద గ్లాసుకు ఇరవై ఐదు రూపాయలు.
అని చెప్పగానే చంద్రయ్య పాల గురించి మాట్లాడకుండా,
రెండు కిలోల సన్నబియ్యం, ఒక కిలో చింతపండు, అరకిలో కందిపప్పు, ఒక కారప్పొడి ప్యాకెటు, ఒక చిన్న ఉప్పు ప్యాకెటు. ఇంకా కూరగాయలున్నాయా మీ దగ్గర? ఉంటే కిలో టమాటా, అరకిలో బెండకాయ.
బాబుగారు బాబుగారు ముందుగా సరుకులు తీసుకోండి, తర్వాత కూరగాయలు తీసుకోవచ్చు. అన్నిటి కోసం సంచులు తెచ్చుకున్నారా?
మేము తెచ్చుకోవటం ఏమిటి తల్లి, మీ షాప్ వాళ్ళు ఇస్తారు కదా.
వంద రూపాయలు పెట్టి ఆ కవర్ ప్యాకెట్లు ఎలా కొంటాం చెప్పండి. మరొక విషయం బాబుగారు, ఇక్కడ కిలోల చొప్పున మేమే వస్తువు అమ్మం. అన్నీ గ్లాసులతో కొలిచి అమ్ముతాం. చిన్న గ్లాసుకు యాభై రూపాయలు, పెద్ద గ్లాసుకు వంద రూపాయలు. ఏదైనా తీసుకోండి
అని చెప్పగానే చంద్రయ్యకి పిచ్చి పట్టినట్టయింది. బట్టలు చింపుకుని అలా వెళ్ళిపోతూ ఉంటాడు.